చిరంజీవి విశ్వంభరా నుంచి ఎలాంటి అప్డేట్లు రావడం లేదన్న సంగతి తెలిసిందే అసలు ఈ చిత్రం ఎప్పుడు రిలీజ్ అవుతుందో అన్నది కూడా క్లారిటీ లేకుండా పోయింది విశ్వంబరా ఫస్ట్ సింగిల్ అయితే ఓ మోస్తారుగా మెప్పించింది కానీ అది కూడా ఓ చార్ట్ బస్టర్ అయిందని చెప్పలేదు అసలు విశ్వంబరా మీద హైప్ పెంచేలా ఒక్క అప్డేట్ కూడా రావడం లేదని ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు ఇలాంటి టైంలో శ్రీనివాస్ గవిరెడ్డి సినిమా విశేషాలను పంచుకున్నాడు మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర సినిమా మీద ఏ మాత్రం హైప్ లేదన్న సంగతి తెలిసిందే ఈ ప్రాజెక్ట్ ప్రారంభం అయినప్పుడు ఓ రేంజ్ లో అంచనాలు ఉండేవి గ్లిమ్స్ టీజర్ వచ్చిన తర్వాత విశ్వంబరా మీద ట్రోలింగ్ స్టార్ట్ అయింది ఇక ఇప్పటికీ విశ్వంభరం మీద నెగిటివిటీ పోవడం లేదు శ్రీరామనవమి సందర్భంగా వదిలిన విశ్వంబ్ర ఫస్ట్ సింగిల్ అంతో ఇంతో పాజిటివిటీని స్ప్రెడ్ చేసింది కానీ అదేమీ చార్ట్ బస్టర్ గా మారలేదు ఇప్పటికీ విశ్వంబరం నుంచి సరైన అప్డేట్ లేదు అసలు విశ్వంబర మూవీ రిలీజ్ డేట్ మీద ఇంకా క్లారిటీ రావడం లేదు దసరాకు వదులుతారా అంతకు ముందే తీసుకు వస్తారా దీపావళి టైంలో రిలీజ్ చేస్తారా లేదంటే డిసెంబర్ వరకు వెళ్తారా అన్నది క్లారిటీ రావడం లేదు ఇక సంక్రాంతికి అయితే అనిల్ రావుడి చిత్రం వస్తుందన్న సంగతి తెలిసిందే ఇక ఇంతవరకు విశ్వంబరం మీద హైప్ పెంచేలా ఒక్క అప్డేట్ ను కూడా రిలీజ్ చేయలేకపోయారు బసిష్ట ఏమో విఎఫ్ఎక్స్ పనులు బిజీగా ఉన్నారు టీజర్ వల్ల కలిగిన నష్టాన్ని నివారించేందుకు విఎఫ్ఎక్స్ పనుల మీద పడ్డారు ప్రస్తుతం ఈ మూవీ గురించి వశిష్ఠ ఫ్రెండ్ దర్శకుడు శుభం నటుడు శ్రీనివాస్ గవిరెడ్డి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి వశిష్ఠకు శ్రీనివాస్ మంచి స్నేహితుడు దీంతో విశ్వంబరా కథ తెలిసినట్టుంది షూటింగ్ కు కూడా మధ్యలో వెళ్లినట్టున్నారు విశ్వంబరా అదిరిపోతుందని హామీ ఇచ్చాడు విశ్వంబర అదిరిపోతుంది ఫ్యామిలీతో కలిసి చూసేలా అద్భుతంగా ఉంటుంది కమర్షియల్ అంశాలు పుష్కలంగా ఉంటాయి ఇకపై నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ కు ఫీస్ లా ఉంటుంది కొత్త కథతో కమర్షియల్ అంశాలు అదిరిపోతాయి అంటూ శ్రీనివాస్ గవిరెడ్డి అంచనాలు పెంచేస్తాడు ఇక శ్రీనివాస్ గవిరెడ్డి అయితే రీసెంట్ గా ఫుల్ ట్రెండ్ అయ్యాడు శుభం చిత్రంతో నటుడిగా శ్రీనివాస్ గవిరెడ్డి అందరినీ ఆకట్టుకున్నాడు దర్శకుడిగా కంటే నటుడిగానే గాని శ్రీనివాస్ కు ఎక్కువ పేరు వచ్చింది మంచి కామెడీ టైమింగ్ ఉందని ఇకపై ఎక్కువగా సినిమాలు చేయమని ఆడియన్స్ రిక్వెస్ట్ చేసిన సంగతి తెలిసిందే మరి శ్రీనివాస్ గౌరెడ్డి ఇకపై నటిస్తాడా దర్శకత్వం మీద గా ఉంటాడా అన్నది చూడాలి మరిన్ని అప్డేట్స్ కోసం స్టేట్ హిట్ టీవీ